పేరు?
నా పేరు మల్లేష్ అండి.
మల్లేష్. ఇదే సేమ్ విలేజే సార్?
సోమ్ విలేజ్, చిట్కులు సొంతం విలేజ్ సోమ్.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది.
అవునండి, అవునండి.
6 గ్యారంటీలు ప్రవేశపెట్టింది. ఆ 6 గ్యారంటీలు నెరవేర్చిందా సార్?
6 గ్యారంటీలు పక్కా ఉన్నాయండి. 6 గ్యారంటీలు పక్కా ఉన్నాయి.
4 అయిపోయినాయి, ఇంకా 2 ఉన్నాయి.
4 అయిపోయినాయి, 4 అయితే పూర్తిగా అయిపోయినాయి. ఇంకా రెండుటికి టైం ఉంది. ఎందుకంటే ఇంకా ఆయన ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాడు.
సార్ ఏవేవి ప్రవేశపెట్టారో క్లియర్గా చెప్పండి సార్.
ఒకటి కరెంటు మాఫండి, గ్యాస్ ఒకటండి, రైతు బంధు అది బస్సు ఒకటి ఫ్రీగా అన్నాడు, అదొకటి. మళ్ళీ ఇది 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేశాడు బ్యాంకులది. 4 అయిపోయినాయి. ఒకటి కళ్యాణ లక్ష్మి ఇది రైతు బీమా అన్నాడు, అది ఒకటి పెండింగ్ ఉంది. ఒక 2 ఉన్నాయి. బస్సు ఒకటి చేశాడు, బస్సు ఒకటే ఇబ్బంది ఉంది. ఆయన చేసింది ఏంటంటే ఒకటి కాలేజీ పిల్లలకు, చదువుకున్న పిల్లలకు ఫ్రీగా పెట్టుంటే బాగుండేది. అందరికి పెట్టి మహిళలకు. కాకపోతే ఏంటంటే మనం చేసుకుంటున్నాము, ఆయన పెట్టింది మంచిగా ఉంది. పబ్లిక్ ఏం చేస్తున్నారంటే ఓన్లీ టైంపాస్ తిని ఇంట్లో ఉన్నవాడు ఏం చేస్తున్నారంటే చాయ్ తాగడానికి, టైంపాస్ పోయే వాళ్ళకు, పని చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉన్నది, అంతే, తేడా ఏమీ లేదు. ఆయన చేసింది ఏది కరవ.
సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే గ్యాస్ కానివ్వండి, జీరో కరెంటు బిల్లు, ఇవన్నీ కూడా మీకు అయ్యాయి సార్? మీకు అమలు అయ్యాయి?
మాకు అయినాయి, మా ఊళ్ళో చాలామందికి అయినా మేము చేపించినాం. మళ్ళీ మేము ప్రజాపాలన పోయి, కాకపోతే మళ్ళీ మండలానికి మళ్ళీ పోయినాము, మేము మళ్ళీ కొట్లాడినాము, సార్లతోటి అడిగినాము, ఎంప్లాయీస్ పోయినాము, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ గిట్ట అడిగినాము. మళ్ళీ కాకపోతే మళ్ళీ రన్ అన్నారు, మళ్ళీ నలుగురు కాకపోతే మళ్ళీ ఇంకా నలుగురు కాకపోతే మళ్ళీ 4 రోజుల తర్వాత రమ్మన్నారు. ఎందుకంటే కొన్ని సిగ్నల్ లేక ప్రాబ్లంలు అయిపోయినాయి. వాళ్ళు ఏం చేయక కాదు, చేసేవాడు ఉన్నారు, వాళ్ళకు కష్టపడి వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేశారు, వాళ్ళకిట కృతజ్ఞతలు.
ఓకే సార్, ఇప్పుడు గతంలో చూసుకుంటే 10 సంవత్సరాలు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది.
అవును,
వాళ్ళ హయాంలో జరిగిన పనులు కరెక్ట్గా ఉన్నాయంటారా, లేదంటే కాంగ్రెస్?
అందులో కొన్ని కరెక్ట్ ఉన్నాయండి. ఏది కరెక్ట్ అనే గ్యారంటీ చెప్పలేము. ఏంటంటే ఆయన ఎంబడి తిరిగిన వాళ్ళకే కరెక్ట్ ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే 5 ఏళ్ళు అందరినీ చూసుకున్నాడు. మళ్ళీ రెండోసారి గెలిచినప్పుడు ఆయన పరిస్థితి ఎట్లా ఉందంటే ఆయన ఎంబడి తిరిగిన వానికే మేలు చేసాడు, చెట్టు కింద ఉన్నవానికే నీడ తగిలింది.
ఓకే.
మరి ఎండలు పోయినవానికి నీడ కావాలంటే గొడుగు కావాలి, లేదంటే ఏదన్నా వాడికి కప్పుకోవడానికి దుప్పటి లాంటిది ఏదో ఆస్కారంగా ఉండాలి కదా. వర్షంలో పోయినవానికి ఏం కావాలా, వర్షం పడకుండా ఏదో దాపు ఉండాలి. ఆయన అట్లా చేసుకోలేదు, ఆయన ఎంబడి పోయినవానికే దాపు ఉందన్నమాట, అందరికీ దాపు చేయలేదు. అదేంటంటే ఫస్ట్ ఫస్ట్ అందరికీ చూపెట్టాడు అనమాట. ఎలుగు ఇప్పుడు డీజే పెడతాం, అన్ని రకాల కలర్ వస్తాయి, ఆ మోడల్ చేశాడు 5 సంవత్సరాలు.
అవును.
రెండోసారి కలర్ కాదు కదా, వాడికి బూడిద గిట్ట మిగిలిన కూడా చేశాడు.
ఓకే.
అది కేసీఆర్ పరిపాలన కాదంటలేదు.
ఓకే.
ఆయన చేసింది ఏంటంటే ఆయన ఎంట తిరిగే కార్యకర్తలకే మేలు చేశాడు. ఆయన ఉన్న ఆస్తులు ఎక్కడెక్కడ కొన్నాడో ఆ స్థలంలో డెవలప్మెంట్ చేశాడు. మరి ఏరే దిక్కు చేయలేదు. ఇప్పుడు ఏరే ఏరియాలో చేయాలి కదా. ఇప్పుడు మేము ఆయన తప్పు అనట్లేదు, ఆయన తప్పు ఈయన తప్పు అనట్లేదు. రాజకీయం ఎట్లుందంటే ఎవడు గెలిచినా హామీలు ఇస్తాడు, అది నెరవేర్చుకోవడానికి రేవంత్ రెడ్డికి టైం కావాలి.
అంటే సార్ ఇప్పుడు రెండోసారి గెలిచినప్పుడు కేసీఆర్ గారు కొన్ని
ఏమి పని రెండోసారి గెలిచిన నుంచి ఏమి చేయలేదు, అక్రమాలు ఎక్కువైపోయినాయి. అప్పుడు రెండోసారి గెలిచింది కాబట్టి దోపిడీ ఎక్కువైపోయింది. ఆయన ఏం చేశాడు? ఏమి చేయలేదు. ఆయన ఏమి సొంతంగా చేశాడంటే ఆయనకు ఒక రెండోసారి గెలిచినప్పుడు రూపాయి పనులు కాలేదు. అయ్యేది కానీ అంటే ఆయన ఎక్కడెక్కడ పొలాలు కొన్నాడో, అక్రమంగా ఆస్తులు కొని పెట్టి బినామీలు పేరు చేశాడో ఆ ఏరియాలోనే డెవలప్మెంట్ చేశాడు. పల్లెటూరుకు మాత్రం కొన్ని ఊళ్ళలో ఇప్పటి వరకు కరెంట్ లేదు, కొన్ని ఊళ్ళలో రోడ్లు లేవు. మరి అవి ఇప్పుడు కొన్ని ఊళ్ళల్లో స్కూల్ పడిపోతున్నాయి చాలా. ఇప్పుడు మన తెలంగాణలో 280,000 స్కూల్ ఉన్నాయి. ఆ స్కూల్లో కనీసమైన 10 సంవత్సరాల్లో ఒక 50,000 స్కూల్ రిపేర్ చేయలేదు. కొత్తవి కట్టాడంటే ఎక్కడ కట్టాడు? మన డెవలప్మెంట్ ఏరియాలోనే కట్టాడు. పల్లెటూరులకు పోలేదు, అక్కడ ఉన్న ప్రజలకు తెలియదు, తెలియని చెప్పలేదు ఆయన.
సార్ ఇప్పుడు మీరు విద్య గురించి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా 6 గ్యారంటీలు పెట్టినప్పుడు
4 గ్యారంటీలు అమలు చేశాడండి. ఇంకో 2 గ్యారంటీలు చేయడానికి టైం ఉంది ఆయనకు, చేస్తాడు, అది గిట్ట ఖచ్చితంగా చేస్తాడు. ఇప్పుడు ఇంకా 4 సంవత్సరాలు టైం ఉంది ఆయనకి. ఆయనకు ఒకటేసారి మెడ మీద ఎక్కి బరువు మోయాలంటే ఒకటేసారి బస్తా మోయలేడు.
ఉంది సార్, ఉంది. ఇప్పుడు దీంట్లో విద్యకు సంబంధించిన దాంట్లో రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఒక గ్యారంటీ కూడా యువ వికాస్ అని చెప్పి పెట్టారు.
అవునండి, అవునండి,
యువ వికాస్ కింద విద్యార్థులకు 5 లక్షల రూపాయల విద్య భరోసా కార్డు ప్రతి మండలంలో కూడా తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తున్నట్టుగా కూడా 6 గ్యారంటీలు ఒకటి ఉంది.
ఉందండి.
అది ఇంతవరకు ఒక మండలంలో కూడా అయిందా సార్?
కాలేదు, చేస్తారండి ఇప్పుడు జనవరిలో. ఎందుకంటే ఎంప్లాయీస్ లేరు, మెయిన్ జాబులు లేవు, చేసేవారు కార్యకర్తలు లేరు, పనులు లేరు, మెయిన్ జాబులు లేవు అక్కడ. ఇప్పుడు జాబులు మొన్న వచ్చి నుంచి 20 ఏళ్ళ నుంచి 50-40 సంవత్సరాల నుంచి జాబులు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి జాబులు లేవు. టీడీపీ పరిపాలన చేసింది, అప్పుడు లేవు. పోనీ ఆడికెళ్ళి పోయినాక బీజేపీ ఒక్క కొన్ని రోజులు చేసింది, అది చేయలేదు. టీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసింది, అప్పుడు జాబులు లేవు. మొన్న వచ్చింది 50,000 జాబులు వేసాడు. మళ్ళీ ఇప్పుడు వేస్తే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 30,000 40,000 దాకా వేయచ్చు.
సార్ ఇప్పుడు మొన్న
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము కన్న తల్లి లాంటిదండి. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ కొడుకుకైనా ఏ తల్లికైనా తన కొడుకు మంచిగాడైనా చెడ్డోడైనా కానీ నా కొడుకు మంచివాడు అంటాడు, చెడ్డోడైనా కానీ మంచిది అంటాడు. ఎందుకంటే కన్న తల్లి కాబట్టి. అలాంటిది మన భారతదేశంలో మన కాంగ్రెస్ పార్టీ మన కన్న తల్లి లాంటిది అనమాట. ఎవరికైనా ఎక్కడైనా వాడు భూమి మీద పుట్టినందుకు మనం సంతోషపడడం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం చూసి సంతోషపడడం అంతే తప్ప వాడు పని చేస్తాడా చేయడా తర్వాత విషయం అది. మనం భారతదేశం మీద పుట్టినప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వం మనకు జెండా మనం మోసింది ఎవరు? గాంధీ మహాత్ముడు మోసాడు. మనం చూసినామా? చేయలేము, చెప్పంగా వింటున్నాం. అందుకని ఏదన్నా చేసిన దాన్ని బట్టి మనం ఫాలో అవుతాం. ఎందుకంటే
సార్ ఇప్పుడు మీరు అన్నట్టుగా జాబులు 55,000 పోస్టులు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే 1 ఇయర్లోనే వచ్చినట్టుగా మొన్న పేపర్లో కూడా రిలీజ్ చేశారు, తెలంగాణలో ప్రకటించారు.
పేపర్ గిట్ లీక్ అయింది.
ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి గారు.
అవును,
ఆ 55,000 పోస్టులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే కేసీఆర్ గారు నోటిఫికేషన్లు జారీ చేశారు.
లేదండి,
అది మాత్రం ఓన్లీ అమలు చేశారు రేవంత్ రెడ్డి గారు ఆరోపణలు ఉన్నాయి.
లేదు లేదు, అప్పుడు చేయలేదు. అప్పుడు ఏందన్నాడు, ఇస్తానని చెప్పాడు అంతవరకు, కానీ హామీ మాత్రం ఇవ్వలేదు. నేను జాబులు ఇస్తానని అన్నాడు, హామీ ఏమీ ఇవ్వలేదు, నేను జాబులు ఇస్తానన్నాడు చెప్పాడు అంతవరకే. ఏంటంటే లేని పోని చెప్పాడు. చెప్పినంత మాత్రంలో ఏమి ఒక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో
అంటే ఈ 55,000 పోస్టులు రేవంత్ రెడ్డి గారు అమలు చేసినారంటారా? మరి నోటిఫికేషన్స్ ఎప్పుడు ఇవ్వలే కదా సార్. 55,000 పోస్టులు అయినట్టుగా నోటిఫికేషన్ telangana లో ఇచ్చినట్టుగా లేదు కదా.
ఎప్పుడండి? ఎప్పుడు కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో కొట్లాడండి, ఈయన కొట్లాడు. ఆయన మంత్రిగా ఉన్నాడు అప్పుడు, కేసీఆర్ మంత్రిగా ఉన్నాడు,
అప్పుడు అంటే లేదు సార్, ఈ ఓన్లీ ఇప్పుడు ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుందండి.
పరిపాలన సీఎం.
ఈ సంవత్సరంలో 55,143 పోస్టులు telangana బిడ్డలకు మేము ఇచ్చినట్టుగా రేవంత్ రెడ్డి గారు అన్నారు.
అవునండి, అవునండి.
అయితే వాళ్ళకు ఇప్పుడు ఉన్న పబ్లిక్ ఏమంటున్నారంటే ఈ 55,000 పోస్టులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినవి కాదు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన నోటిఫికేషన్ అమలు చేసిన చెప్పి అంటున్నారు.
లేదు లేదండి, లేదు లేదండి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే ఆ పేపర్. అసలు అప్పుడున్న ఉద్యోగస్తులు ఇప్పుడు ఏజ్ బార్ అయిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు అప్పుడు 10 అప్పటికే 48 49 సంవత్సరాలు వచ్చిన వాడికి ఇప్పుడు 50 సంవత్సరాలు దాటింది. వాడికి ఎట్లా ఇస్తారండి జాబు?
ఓకే.
ఇప్పుడు మనం అర్థం చేసుకుందాము. ఇప్పుడు మా ఇంట్లో 40 మంది, మా ఊళ్ళో 40 మంది ఎగ్జామ్ రాశారండి. ఇప్పుడు అప్పటికే రేవంత్ రెడ్డి కేసీఆర్ గెలిచినప్పుడు 48 సంవత్సరాలు దాటిపోయినాయి. 48 అంటే ఈ 10 సంవత్సరాలు ప్లస్ 48 ఎన్ని 52, 58 సంవత్సరాలు. 58 సంవత్సరాలు అంటే జాబ్ ఇస్తారా?
అవును.
ఎక్కడ ఇవ్వరు. 40 సంవత్సరాలు దాటితేనే, ఒక 2 రోజులు 3 రోజులు దాటితేనే జాబులు ఇవ్వడం కష్టం. గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ జాబ్ తీసుకోవడమే కష్టం ఉంది.
అవును.
గవర్నమెంట్ జాబ్ ఎట్లా ఇస్తారండి?
అవును.
ఇప్పుడు ఆయన చెప్పింది వాస్తవం. అప్పుడు మరి జాబులు ఇవ్వాలి కదా. 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు 10 జాబ్ ఒక 10,000 జాబులను ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? 10 జాబులని 10,000 జాబులను ఇవ్వాలి కదండి.